పేరు పేరు నమస్కారాలు ముందుగా మన సోదరుడు కుమార్ మీద సలకల్గొండ గ్రామంలో కొంతమంది దాడి చేయడం జరిగింది మరి దాని ఉద్దేశించి ఆయన ఈరోజు ఉదయం తాలూకు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చకపోతే అక్కడ కూడా పోలీసు వాళ్ళు లేని సమయంలో చూసి అక్కడ కూడా దాడి చేయడం జరిగింది ఇది చూస్తూ ఉంటే రాక్ష రాష్ట్రంలో రాక్షస పాలన జరుగుతూ ఉంది ఎందుకంటే మన గుండమ్మ ఈరోజు విజయకుమార్ రేపింగ్ ఎవరు గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ రాష్ట్రంలో ఇలాంటి పాలన సాగలేదు మరి ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు మీరు కూడా అందరూ చూడాలి ఎందుకంటే ఒక ప్రజల తరపున నిలబడి పోరాటం చేసే ఒక విలేకరు అయినటువంటి విజయకుమార్ మీద ఇలాంటి దాడులు చేయడం సిగ్గు చేయటానుకోవాలి ఎందుకంటే రాష్ట్రంలో అందరూ ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు పాలనకన్నా మెరుగైన పాలన అందిస్తారేమో అని ప్రజలు వాళ్ళకి అవకాశం ఇస్తే ఈ రకంగా చేయడం సరైన పద్ధతి కాదు ఏదైనా సరే ప్రజాపాలనలో దాడులు అనేది మంచిది కాదు ఏదైనా కూర్చోని మాట్లాడితే సరిపోయేది ఆ ఊరు గ్రామ వస్తువు గ్రామ పెద్దలైతేనేమి పోలీస్ స్టేషన్లు అయితేనేమి ఇలా దాడులు అనేది మంచిది కాదని నా ఉద్దేశం విజయ్కు ఎల్లవేళలా మా పార్టీ అండగా ఉండి ఆయనకు మేము సపోర్ట్ చేస్తామని మీడియా ముఖంగా తెలుపుతా ఉన్నాను నా పేరు బి దేవో వైఎస్ఆర్సి కాదు అని పట్టణ మా గ్రామానికి సంబంధించిన గొల్ల ప్రతాప్ అనే వ్యక్తి ఎంపీపీ ఎలిమెంటరీ స్కూల్ దగ్గర తన అనుచరులతో కూర్చొని ఉండగా నేను ఆదోనికి పోదామని బైక్ మీద పోతుంటే నన్ను చూసి మీసాలు వేసినాడు తర్వాత మొన్న పీర్ల పండగలో మేము మా కుమారుడు నేను చూడ్డానికి పోతే నన్ను నన్ను దబ్బేసినాడు అయినా పోలీసు వాళ్ళని పోలీసు వాళ్ళకి చెప్పడం జరిగింది పీర్ల పండుగ ముగ్గిపోతుంది మీరు ఏమన్నద్దండి మేము ఎస్ఐ గారి దృష్టికి తీసుకుపోతామని చెప్పడంతో మా కొడుకును కూడా ప్రతాప్ అని ఆయన ఏం పీక్కుంటావా ఏం అయ్యేలేదని ఇట్లా చేయి చూపించడం జరిగింది దాని విషయంలో కూడా పోలీసు వాళ్ళకి చెప్పినాము ఆ రోజు వాళ్ళు పెయి అధికారులకు తీసుకొని పోతాము నువ్వేం అడగద్దని చెప్పడంతో నేను ఆ రోజు ఉండడం జరిగింది ఈరోజు ఉదయం ఎనిమిది పదహైదు గంటలకి మా గ్రామంలోనే స్కూల్ ముందు ప్రతాప్ రెడ్డి ఆయన అనుచరులు ఉన్నారు నన్ను చూసి బైక్ మీద పోతుంటే నన్ను చూసి మీసార్లు వెలిపేసినారు సర్లే అని చెప్పి నేను అంతటితో ఆయన అనుకోకున్నట్లు నేను మా కొడుకుని పిలిపించుకొని పోయే లోపల ఆయన పోయి అక్కడ వాళ్ళ అనుచరులు అక్కడ వెళ్ళిపోయినారు ఆయన పోయి ఆ కట్ట మీద కూర్చొని మరి కాళ్ళ మీద కాలు వేసుకొని మీసార్లు తిప్పడం జరిగింది సరేలే నువ్వేమన్నా ఉంటే బాలేకాడ్ ఉంటే మా దగ్గరకు రా అని చెప్పడం అందునుంచే మా ఏరియాలో నుంచే చెప్పడం జరిగింది సరే అని చెప్పి ఇంకా పోలీసు వాళ్ళు ఇద్దరు వచ్చినారు మాకు ఏమని ఉంటే అది మేము మాట్లాడతాము మీరు ఎస్ఐ గారి దగ్గర పోయి కంప్లైంట్ ఇవ్వమని చెప్పడం జరిగింది దాంతో మేము కంప్లైంట్ ఇవ్వడానికి మా కొడుకుతో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఎస్ఐ గారితో మాట్లాడినాము కంప్లైంట్ ఇచ్చినాము బయట నిలబడి ఉండగా వాళ్ళు మరి ప్రతాప్ రెడ్డి అనుచరులు ప్రతాప్ రెడ్డి వాళ్ళ అమ్మ వాళ్ళ భార్య పుల్లమ్మ గారి శ్రీనివాసులు బోరెన్న గారి శ్రీనివాసులు పత్తికొండ శ్రీనివాసులు హరిజన ఉరుకుందు హరిజన లక్ష్మణ దాసరి తిక్కయ్య వాళ్ళతో పాటు ముకుమ్మిడిగా వచ్చి మేము నిలబడుల్ని తగిలినన్ని తగిలినాడు తగిలిన వెంటనే నేను ఎందుకు తగులుతావు అంటే ఏమీ కొడక మా మీదే కంప్లైంట్ ఇస్తామని చెప్పి అది దాడి చేయడం జరిగింది కాళ్ళతో చేతులతో ఇటుక పిల్లలతో కొట్టడం జరిగింది మేము నలుగురైనాము వాళ్ళు పదహైదు మంది దాకా దాడి చేయడం జరిగింది దీని విషయంలో అధికారులు స్పందించి వాళ్ళని దోషుల్ని వాళ్ళకి ఏమంటే గతంలో మా నాన్నని గ్రామంలో చంపించిన చంపినారు వాళ్ళ గొల్లలే ఆయన విషయంలో కొంతమందికి శిక్ష పడింది దీంట్లో ఈయన ప్రతాప్ అనే ఆయన వ్యక్తి ఆ రోజు శిక్ష పడలేదు ఆ పడదానికి ఆయన మరి మా గవర్నమెంట్ వచ్చింది నువ్వే మాత్రలు పిక్కుంటావు అనే ఉద్దేశంతో ఆయన రెచ్చిపోతున్నాడు ఊరంతకు రంగు పెడుతున్నాడు ఈరోజు మా విషయంలో అదే దాన్ని సాకుతోనే వచ్చి మా మీద దాడి చేయడం జరిగింది వాళ్ళందరి మీద మిగతా కోర్టులో కూడా ఇంకా అపీల్లో ఉన్నది విజయవాడలోనే అది పెండింగ్లో ఉంది అది ఎప్పుడు శిక్ష పడుతుందో తెలియదు దాన్ని మనసులో పెట్టుకుని ఇదంతా జారిటీ జరిగింది అనేది మా ఆలోచన కాబట్టి దీని మీద పోలీస్ ఉన్నతాధికారులు ప్రభుత్వ అధికారులు దీని మీద చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం తెలుగుదేశం పార్టీ వాళ్ళ తెలుగుదేశం మేమే పార్టీలకు సంబంధం లేదు నేను ఏదో హాస్టల్లో వాచ్మెన్గా పనిచేసాను నా మీద అనవసరంగా గ్రామంలో ఎవరైనా వస్తే మనం ఏదైనా సలహాలు ఇచ్చి పరిష్కార మార్గం వెతుకుతున్నాం అయినా కూడా వాళ్ళు నన్ను కూడా గెలుపుతున్నారు వేరే విషయాల్లో కూడా దీంట్లో ఆయన విలువలు ఉండాలి అది ఇదే నా మీద ఎన్నో తప్పుడు ప్రచారం చేస్తున్నారు మా అధికారుల దృష్టికి కూడా తీసుకుపోయినాను సార్ నాకేం సంబంధం లేదు నేను అధికారు మీరు ఏం చెప్తే ఆ పనులు చేస్తున్నాను నేను డ్యూటీస్ అక్రమంగా చేస్తున్నాను వన్ ఆయనలు ఇచ్చినవి పట్టుకో పట్టించుకోవద్దండి అని కూడా చెప్పడం జరిగింది వాళ్ళు అంతటితో ఉన్నారు వీళ్ళు అనవసరంగా నన్ను పరుగు తీస్తున్నారు పేపర్లకి వేస్తున్నారు మీడియా పరంగా నన్ను కించపరుస్తున్నారు నాకు ద్రోహం చేస్తున్నారు